హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel లక్ష్మీదేవి vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్గా అయితే మినపపునుకులు వేసుకుందామండి. టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ నుంచి అయితే అమ్మ ఇంటికి వెళ్దామని అనుకుంటున్నాను. ఈరోజు అయితేనే పువ్వులు అవి తెచ్చుకోవాలి. అక్కడ ఫ్లవర్స్ మా పిన్నాళ్ళ దగ్గర పువ్వులు ఉన్నాయి కదా, అవి కోసుకుని అయితే తెచ్చుకుందాం అనుకుంటున్నాను. ఆ వీడియో మీకు షేర్ చేద్దామని. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మరి ఇవేంటో చూసారా? కుంకుడుకాయలు అండి, మన న్యాచురల్ షాంపూ. ఇదైతే అమ్మ వాళ్ళు పిన్ని పిన్ని మామయ్య వాళ్ళ తోటలో నుంచి అయితే కుంకుడుకాయలు తీసుకొచ్చారు. ఎండలో ఎండపెట్టారండి. ఇవి మనం కొన్ని పట్టుకెళ్ళాలి, మనకు కూడా యూజ్ అవుతాయి కదా. నెక్స్ట్ టైము ఇది వరకు షాప్ పెట్టినప్పుడు అక్కడ చెరుకు గడ్డ నాటినట్టు మీకు వీడియో పెట్టాను కదా. ఇదిగోండి మొక్క వచ్చింది. టూ మంత్స్కి త్రీ మంత్స్కి ఇలా వచ్చిందనమాట. ఇది టమాటా మొక్కలు వచ్చాయి. ఇది టబ్లో ఎందుకు ఉంచిందో నాకైతే అర్థం కాలేదు, కింద వేయాల్సింది. టమాటాలన్నీ బలం సరిపోక వచ్చిన కాయ మొత్తం ఇలా కింద రాలిపోతుందండి, చూసారా? ఇదిగోండి ఇలా రాలిపోతుంది అనమాట. ఇది నెక్స్ట్ టైం వేసినప్పుడు కింద వేయమని చెప్పాలి, ఎందుకంటే మనకైతే వేరే ఇంటి దగ్గర కాబట్టి టబ్స్లో వేసుకుంటాము. ఇక్కడ నేల మీద ప్లేస్ ఉంది కదా, వేయచ్చు కదా, కిందన కిందనే వేయమని చెప్పాలి. తర్వాత పిన్ని వాళ్ళ ఇంటికి పువ్వుల కోసం వెళ్తున్నానని చెప్పాను కదా, ఇదిగోండి పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ఇవి బయట సైడు గోడకి బయట సైడు మొక్కలు వేస్తుంది అనమాట. అక్కడ కూడా కనకాంబరాలు అవి ఉన్నాయి, అవి కోస్తే ఇదిగోండి ఇన్ని అయినాయి అనమాట. నెక్స్ట్ లోపల ఉన్నాయి కూడా కోసుకుందాం రండి, వెళ్దాము. ఇక్కడ మొక్కలు అయితే భలే వేస్తుందండి మా పిన్ని, చూసారా? ఇవన్నీ ఫ్లవర్స్ అన్నమాట. ఇక్కడ కనకాంబరం మొక్కలు ఉంటాయి. నెక్స్ట్ ఏమో మల్లంటి ఉంటుంది. మొన్న ఈ మధ్య మల్లంటి అండి పై పైకి డాబా పైకి ఎక్కింది. లాస్ట్ ఇయర్ మీకు షేర్ చేస్తాను, గుర్తుందో లేదో. పైన డాబా పైన పువ్వులు కోస్తున్నట్టు షేర్ చేశాను, షార్ట్లో కూడా పెట్టాను. అది ఏమైందంటే మన వర్షాకాలము, అదే లాస్ట్ ఇయర్ వర్షాకాలము కింద పడిపోయింది. కింద పడిపోతే లక్కీగా కింద నుంచి పైకి చెట్టు మొత్తానికి అయితే ఏమీ కాలేదు, కానీ పైన చిగుర్లు అయితే ఇరిగిపోయినాయి. లేకపోతే ఈ సంవత్సరం కూడా భలే వచ్చును. ఇదిగోండి మనీ ప్లాంట్ అయితే వేసింది మా పిన్ని ఇక్కడ. దాని నుంచి కొన్ని కొమ్మలు కూడా నేను పట్టుకెళ్ళిపోయానండి ఒకసారి. ఇదిగోండి బొప్పాయి చెట్టు కూడా తీసేసారు ఒక చెట్టు. ఇదైతే బొప్పాయి కాయలు వచ్చాయి, మళ్ళీ చెట్టు పెరగాలి. ఇక్కడ మనం చిక్కుడుకాయలు కోసినప్పుడు చూపించాను కదా, చిక్కుడు పాదు దబ్బ చెట్టు అండి, దబ్బకాయలు ఉంటాయి కదా, ఆ చెట్టు ఉండేది మొత్తం క్లీన్ చేస్తారనమాట. ఇదిగోండి ఇది చిన్న తోట, కనకాంబరాల తోట. నెక్స్ట్ ఏమో మల్లి మొక్క. ఇవన్నీ కోసుకుందాం మనము. కొన్ని సగం కోస్తానండి, ఎక్కువ అవసరం లేదు. మన మల్లెపూలు అయితే ఉన్నాయి కదా, ఇంకా కనకాంబరాలు అయితే సగం కోసి సగం ఉంచేస్తాను. ఇదిగోండి టమాటా మొక్క వచ్చింది, త్వరలోనే దీని కాయలు వచ్చేస్తాయండి. పూత వస్తుంది కదా, భలే ఉన్నాయి చిన్న చిన్న ఫ్లవర్స్. ఇక్కడ కనకాంబరాలన్నీ మనం కోసేసుకుందామండి. కోసుకున్న తర్వాత మల్లెపూలు కూడా, మల్లె మొగ్గలు ఉన్నాయి కదా, అవి కూడా కోసుకుందాము. ఇంకా వేసవికాలం వచ్చిందంటే మళ్ళీ మల్లెపూలకైతే అస్సలు లోటు ఉండదులేండి మనకి ఇక్కడ. కనకాంబరాలు కోసాను, కొన్ని వదిలేసాను, ఇవ్వండి వదిలేసాను. ఇంకా మల్లె మొక్కలు కొయ్యాలి. ఇంటి ముందు గుమ్మం ఉందండి, చిన్ని తోట భలే ఉంటుంది.
నేను కూడా ఇలా ఎప్పుడు వేసుకుంటానో ఏంటో అని ఆలోచిస్తూ ఉంటాను అనమాట. సొంతంగా ఇల్లుండి చక్కగా అలా ముందు గార్డెన్ అలా మెయింటైన్ చేస్తే చాలా బాగుంటుంది కదా. మల్లె మొక్కలు అయితే కోద్దాం రండి, ఎన్ని అవుతాయో చూద్దాము. ఇంచుమించు రెండు వందలు మూడు వందలు అవుతాయేమో మొగ్గలు. ఇదిగోండి మొగ్గ చూసారా ఎంత బాగుందో. ఎక్కడ కూడా మొగ్గు కూడా పుచ్చు కానీ అదండి పురుగు పట్టేస్తాయి కదా, అలాంటివి ఏమీ లేకుండా చక్కగా నీట్గా వచ్చాయి అన్నమాట మొగ్గలు ఈసారి. ఇది ఇంచుమించు ఎనిమిది సంవత్సరాలు అవుతుందండి అంటూ వేసి, ఈ మల్లంటూ వేసి ఎనిమిది సంవత్సరాలు, ఇల్లు కట్టిన స్టార్టింగ్లో వేసింది. ఎయిట్ ఇయర్స్ అయిపోతుందేమో, ఎయిట్ సెవెన్ ఇయర్స్ అవుతుంది, ఎయిట్ ఇయర్స్ కాదు సెవెన్ ఇయర్స్ అవుతుంది ఈ మొక్క వేసి. కానీ ఇప్పుడు వచ్చినాయి ఎన్ని మొగ్గలు. ప్రతి సంవత్సరం ఒకటి రెండు మహా అయితే పది మొగ్గలు పూసేదన్నమాట. ఈ సంవత్సరం పర్వాలేదు బాగానే వచ్చింది మొగ్గలు. ఈ సంవత్సరం నుంచి మొగ్గ వస్తుందండి, కొద్దిగా ఎక్కువగా వచ్చింది. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా రావాలని చూద్దాము. దీని నుంచి అంటు కూడా చేద్దామండి మనం మన ఇంటి దగ్గర వేసుకుంటాకైతే. టబ్లో వేయాలి, ఇంకెలా నేల మీద ఏం కదా. ఇదిగోండి ఇన్ని మొగ్గలు అయితే అయినాయి మల్లె మొగ్గలు. ఇంకా కొన్ని ఉన్నాయండి సన్నజాజులు పైన కోయాల్సినవి. మల్లె మొగ్గలు అయిపోయిన తర్వాత డాబా పైకి అయితే ఇదిగోండి సన్నజాజి అంటూ పైకి ఎక్కింది కదా, పైకి వెళ్ళైతే మనం సన్నజాజులు కోయాలి. సన్నజాజులు ఎక్కువసేపు ఉండవు కానీ అవి కోయడానికి మాత్రం ఓపిక మనకి ఎక్కువగానే ఉండాలండి. సన్నజాజులు చాలా టైం పడుతుందన్నమాట పువ్వులు కోయడానికి. విరజాజులు ఒకటి చిన్న చిన్న మొక్కలు కదా, టైం తీసుకుంటుంది. ఇదిగోండి నేను రాక ఇక్కడ కోసుకోక మొత్తం అన్నీ రాలిపోయినాయి అనమాట. ముందు ముందు రోజులు అయితేనే మా పిన్ని కిందన మల్లెపూలు కోసేయడానికే టైం అయిపోతుంది. ఇదిగోండి మల్లెంటు కింద పడిపోయింది అన్నాను కదా, ఇదే ఉంది, లేకపోతే దీని నిండా మొగ్గలు ఉండేవి. చిన్న మొక్క ఉన్నట్టు ఉంది కదా. సర్లే హోప్ ఏంటంటే కిందన మొత్తం ఇరగకుండా పైన కొమ్మలు మాత్రమే కట్ చేయడానికి అవింది. చెట్టు అయితే బాగానే ఉంది, నెక్స్ట్ ఇయర్ బాగా వస్తుందని ఆశిద్దాం. ఇక సన్నజాజుల పని పడదాం రండి. ఈ సన్నజాజులు కోయాలంటే చాలా సహనం ఉండాలన్నమాట. మల్లె మొగ్గలు నాలుగైదు మొగ్గలు వచ్చాయి చెట్టునైతేనే. ఇవి కోసుకుని సన్నజాజులు కోసుకుంటాక వెళ్ళిపోదాము. మొగ్గలు అయితే చాలా ఉన్నాయండి సన్నజాజులు. అవి అయినంత వరకు కుదిరినంత వరకు కోద్దాము. మళ్ళీ ఇంటికి బయలుదేరి వెళ్ళిపోవాలి కదా. వర్షం వచ్చేలా అనిపిస్తుంది. ఇక్కడ లైటింగ్ బాగానే ఉంది కానీ ఒక సైడ్ నుంచి అయితే మబ్బులు పెట్టుకుని వస్తుంది అన్నమాట. చూద్దాము. చూసారా ఎన్ని సన్నజాజులు ఉన్నాయో, ఇవన్నీ కోసుకోవాలి ఇప్పుడు. ఈ పక్కన ఇవి కోస్తేనే మా వాడు అల్లరి మీద కాస్తంత కన్నేసి ఉంచాలి, లేకపోతే వాడు ఏం చేస్తాడో అర్థం కాదు. నేను ఇక్కడ సన్నజాజులు కోస్తుంటే కాసేపు వచ్చి హెల్ప్ చేశాడు, కాసేపు ఏమో ఆడుకున్నాడండి వాడైతేనే. చకచక అయితే సన్నజాజులు కోసుకొని త్వరగా అయితే బయలుదేరి వెళ్ళిపోదాం ఇంటికి రెడీ అవి. ఎన్ని ఉన్నాయి చూసారా మొగ్గలు. మీకు సన్నజాజి విత్తనం ఎప్పుడైనా చూసారా? చూపిస్తాను రండి. ఇదిగోండి సన్నజాజికి ఫ్రూట్ ఇలా వచ్చిందా, దీంట్లో సీడ్ ఉంటుందన్నమాట. ఇలా చూస్తే రెడ్ కలర్లో ఉంది, బీట్రూట్ కలర్లో ఉంది చూసారా. నేను ఏమనుకున్నానంటే లోపల ఎక్కువ సీడ్స్ ఉంటాయి అనుకునేదాన్ని, కానీ ఇందులో ఉండేది ఒకే ఒక్క సీడ్ అండి. ఇదిగో ఇదన్నమాట.
దీని నుంచి వస్తుంది. లేదంటే మనకి మ్యాక్సిమం అంట్లయితే కట్టుకుంటారు సీడ్స్ కన్నా ఎక్కువగా. ఇదిగో చూసారా, ఇన్ని మొగ్గలైన ఇంకా ఇవి ఉండిపోయాయి అన్నమాట. ఇంక వదిలేద్దాంలేండి, అవైతే ముందుకు వంగి కొయ్యాలి కదా, కష్టం. గోడ కూడా చాలా అల్పంగా ఉంది. ఇదిగోండి కనకాంబరాలు, మల్లెపూలు, ఇంకా సన్నజాజులు. ఆ మల్లెపూలు అయితే నిన్న మొన్న కోసినవండి. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టింది మా పిన్ని నా కోసము. ఇవి ఇప్పుడు పెట్టేసుకుందాము. సన్నజాజులు ఇంటికి వెళ్ళిన తర్వాత కడదాంలేండి మాల అయితేనే. ఇన్ని పువ్వులు అయినాయండి ఇది చూసారా. ఇదిగో ఇవేమో మాకు అమ్మమ్మ అవుతుంది, అమ్మమ్మ అయితే ఇచ్చింది. ఈ వంద మొగ్గలు ఇచ్చిందనమాట. అవన్నీ విరజాజి మొగ్గలు మా ఇంటి దగ్గర ఉన్న చెట్టు దగ్గరవి. చూసారా, మబ్బు వేసుకొచ్చేసింది అన్నాను కదా. ఇదిగో మా వాడైతే ఆడుకుంటున్నాడు, రారా వెళ్ళిపోదాం ఇంటికంటేని. అమ్మమ్మ అయితే పొయ్యికి రక్షణ కవచంగా ఇదిగోండి ఇలా కప్పేసింది అనమాట. మళ్ళీ వంట చేసుకోవాలి కదా రేపు పొద్దున్న లేచి, వర్షం వచ్చిందని తడిసిపోయింది అనుకోండి పొయ్యి మళ్ళీ అంటించడం అవ్వదనమాట. ఏం చేసింది అనుకుంటున్నారు, దీని కింద చిన్న పెంకు పెట్టేసి దాని మీద ఇలా కవర్ వేస్తుంది, ప్లాస్టిక్ కవర్. ఇదిగోండి ఫుల్గా అయితే వర్షం పడిపోయింది. మా వాడైతే వాటర్ పడతాడంట. వాటర్ తాగొచ్చు తెలుసమ్మా, వర్షం నీరు ఎంత మంచిదో తాగటానికి అని పెట్టాడండి. ఇంతకీ పాపం వర్షం నీరు మంచిదే, కానీ అది ఎక్కడి నుంచి పడుతుంది, ఇంటి పెంకుల మీద నుంచి పడుతుంది. ఆ వాటర్ నల్లగా రావడం చూసి దెబ్బకి కింద పంపేసాడు. చిన్నప్పుడు ఈ వర్షం పడేటప్పుడు పెంకుల మధ్యలో నుంచి చేతులు తడవకుండా ఎవరో దాటుతారు, లేకపోతే మనిషి తడవకుండా అందులోంచి ఎవరో నడుస్తారని చెప్పేసి పందాలు పెట్టుకునే వాళ్ళము. భలే ఉండేవి. ఇలా పెంకుటింట్లు ఉన్నప్పుడు, చిన్న పూరు గుడిసెలు ఉన్నప్పుడు అలాంటి ఆటలన్నీ ఆడుకునే వాళ్ళం అండి. అవన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. మరి ఇదండి ఈరోజు వీడియో అయితేనే. ఈ వీడియో చూసినందుకు చాలా thanks. Bye.